శృంగారం కంటే ముందు భోజనం చేయాలనా? లేదా? ఎంతసేపు ముందు చేయాలి? భోజనం కంటే ముందు ఒకవేళ ఏదైనా గట్టిగా పడడానికి టాబ్లెట్ తీసుకుంటే భోజనానికంటే ముందు తీసుకోవాలనా? భోజనం తర్వాత తీసుకోవాలనా? దాని గురించి అంత డీటెయిల్‌గా ఈరోజు తెలుసుకుందాం. వ్యూవర్స్, ఎప్పుడైనా సరే శృంగారంలో మీరు వెళ్తున్నారంటే మీరు కొన్ని ప్రిపరేషన్స్ చేసుకోవాలి. ఫస్ట్ మీరు అంటే భోజనం చేయగానే అక్కడ వెళ్ళకూడదు. ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు డిఫరెన్స్ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు టైం అంటే ఫుడ్ టేకింగ్ ఏమంటారు దాన్ని, ఫుడ్ బిఫోర్ ఎప్పుడైతే మనం కలుస్తామో, ఎందుకంటే మీరు ఎప్పుడైతే కలుస్తారో ఆ సమయంలో మీరు ఒకవేళ అన్నం తినేసి వెళ్తే మీకు అసిడిటీ అసిడిటీ ప్రాబ్లమ్స్ రావచ్చు. మీకు ఒక రకమైన ఇండైజెషన్ ఉంటుంది. మీ కడుపు కడుపు ఉబ్బి ఉంటుంది. అక్కడ డైజెషన్ ప్రాసెస్ స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు బాడీ ఎనర్జీ మొత్తం ఏదైతే మీ రతి క్రీడలో రావాలో, బాడీ ఎనర్జీ ఏదైతే ఉంటుందో మీ రతి క్రీడకు, ఎందుకంటే అది ఒక బెస్ట్ ఎక్సర్సైజ్ అన్నమాట రతి క్రీడ. ఓకే, ఈ బాడీ ఎనర్జీ ఏదైతే ఉంటుందో, బలం ఏదైతే ఉంటుందో, ఆ బలము, ఆ ఎనర్జీ ఏమవుతుందంటే అదంతా ఈ డైజెస్టివ్ ప్రాసెస్ వైపు వెళ్ళిపోతుంది. అంటే అన్నముని జీర్ణం చేయడానికి డైజెస్టివ్ పార్టికల్స్ని అంతా న్యూట్రిషన్ అదంతా అవుతూ ఉంటుంది. ఈ ప్రాసెస్ నడుస్తుంది బాబు ఇక్కడ పోయి. దాని వలన ఏమవుతుంది, డైజెస్టివ్ ప్రాసెస్ అవుతూ ఉంటే ఇక్కడ కాన్సన్ట్రేట్ చేయదు. ఇక్కడ అంటే ఈ రతి క్రీడలో కాన్సన్ట్రేషను ఈ ఎనర్జీది రాదు. ఈ ఫుడ్ ఈ ఎనర్జీ అయితే ఉంటుందో అక్కడ లేదు అసలు. అసలు బలం ఉంటేనే, ఎనర్జీ ఉంటేనే అన్నీ చేయగలుగుతాం మనం. బలం బలం లేకపోతే ఎలా చేస్తారు? ఇదే టైం మీకు చాలా ప్రాబ్లం వస్తుంది. అయితే బాడీ ఎనర్జీ ఒకవేళ తగ్గిపోతే, బాడీ ఎనర్జీ మంచిగానే ఉంటుంది, కానీ ఇక్కడ కొంచెం తక్కువ పోతుంది. అంటే ఒక ఎయిటీ పర్సెంట్ మీకు ఇక్కడే పోతుంది అన్నం తిన్న తర్వాత. ఎయిటీ పర్సెంట్ ఎనర్జీ ఇక్కడ పోతే డైజెషన్కి హెల్ప్ చేస్తుంది ఆ ఎనర్జీ. అసలు ఇక్కడ పోకపోతే ఒక ట్వంటీ పర్సెంట్ ఇక్కడ పోతే మీరు ఎలా ఎరెక్షన్స్ మంచిగా అచీవ్ చేయగలుగుతారు? ఎలా మీరు మీ అంగం గట్టిగా పడుతుంది? ఎలా మీ వీర్యం అంటే తయారీ అటు వెళ్తూ అంటే ఆ ఆ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో మంచిగా ఉండదు. అందుకే ఏంటంటే ఎప్పుడైనా సరే బిఫోర్ ఫుడ్ ఎప్పుడైనా అవాయిడ్ చేయాలి. అవాయిడ్.
Avoid food before sex. So ఎప్పుడైనా సరే మీరు ఫుల్ భోజనం చేసి వెళ్ళకండి. ఇప్పుడు గట్టిగా పడడానికి ఏదైనా మెడిసిన్స్ ఉన్నాయా? డెఫినెట్లీ ఉన్నాయి. మెడిసిన్స్ ఒకవేళ మీకు ప్రాబ్లం ఉంటే ఉంటాయి. ఈ అసలు అంగం ఎట్లా గట్టిగా పడుతుంది? అంగం గట్టిగా పడాలంటే మీ కోరికలు మంచిగా రావాలి. కోరికలు మంచిగా ఎలా వస్తాయి? ఒకవేళ బ్లడ్ సప్లై మంచిగా ఉంటే ఉంటే అంగం గట్టిగా పడుతుంది. కోరికలు ఎలా వస్తాయి? కోరికలు అంటే మీ బ్రెయిన్, మీరు ఏదైనా చూశారు, ఏదైనా చదివారు, ఏదైనా అమ్మాయిని చూశారు, మాట్లాడారు, ఫోన్లో మాట్లాడారు, అంటే మీ వైఫ్ గురించి ఆలోచించారు, మీ పార్ట్నర్ గురించి ఆలోచించారు, ఏదైనా భూత్ సినిమాలు చూశారు, ఏదైనా సరే ఇమీడియట్లీ కోరికలు మీలో పెరుగుతాయి. అంటే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఆ హార్మోన్స్ ఏం చేస్తాయి? మీ నర్వస్ సిస్టమ్ని యాక్టివేట్ చేసి అక్కడి నుంచి అంగంకి ఆర్డర్స్ ఇస్తుంది గట్టిగా అవ్వని. అక్కడ అది గట్టిగా అవ్వగానే అంటే బ్లడ్ అందులోకి దూసుకొస్తుంది ఎయిట్ టైమ్స్. ఈ ప్రాసెస్ the best machinery, ఇది దేవుడు సృష్టించిన మిషనరీ. కొంచెం సేపట్లోనే అంగం గట్టిగా అయిపోతుంది. సో ఇప్పుడు అంగం గట్టిగా అవ్వగానే ఏమవుతుంది? అప్పటి వరకు ఉండాలి. ఎప్పటి వరకు అయితే మీ యాక్ట్ కంప్లీట్ కాదు. మీకు అంటే ఒక త్రీ మినిట్స్ అయితే మినిమం ఉండగలగాలి. అది వేరే విషయము. శీఘ్రస్ఖలనం గురించి చాలా మాట్లాడాము మనము. కానీ ఏంటంటే ఎక్కువ తిని ఉంటే మీరు తొందరగా కూడా అయిపోతుంది, మీకు గట్టిగా అవుతుంది కాబట్టి తొందరగా అయిపోతుంది. అందుకే బిఫోర్ మీరు రతి క్రీడలో పార్టిసిపేట్ కంటే ముందు ఇది చేయాలి. ఒక రకమైన కసి, ఒక రకమైన మీకు ఇంట్రెస్ట్, ఒక రకమైన మీ అది కావాలి. ఈరోజు నేను కలుస్తాను, ఈరోజు అలా మాట్లాడతాను, ఇలా మాట్లాడతాను, అంగం అలా ప్రవేశిస్తాను, ఆ భంగిమలో చేస్తాను, ఈ భంగిమలో చేస్తాను అన్నట్టు మీకు ఉండాలి. అది లేకుండా మీరు ఉట్టిగా ఒకవేళ ఆలోచిస్తూ ఉన్నారనుకోండి, ఫుల్ తినేసి బిర్యానీ సామాన్యంగా వాళ్ళు రేపు అలాగే అవుతుంది. డిన్నర్ అవుతుంది, అంతా తింటారు ఫుల్, తినండి తినండి అని ఫ్రెండ్స్ అందరు వేస్తారు. తిని తిని ఇంకా అక్కడ పోయిన తర్వాత ఏం చేయలేకపోతున్నారు. అది కూడా ఒక పెద్ద రీజన్. మళ్ళీ వేరే రోజు ఆకలి లేదు, ఏం అంటే ఆకలి అవుతుంది కానీ ఎక్కువ తినలేదు అనుకోండి, మస్తు పర్ఫామ్ చేస్తారు వాళ్ళు. పోతే మీ పెళ్లి రోజు ఎప్పుడైనా సరే ఎక్కువగా తినేసి ఇమ్మీడియట్ వెళ్ళకండి. చాలా గ్యాప్ ఉంటుంది. సామాన్యంగా వేరే కొన్ని రిచువల్స్ ఉంటాయి, అవన్నీ కంప్లీట్ చేసే వరకు టూ త్రీ అవర్స్ అవుతుంది. Thank God దానివలన చాలామంది సక్సెస్ఫుల్ చేయగలుగుతున్నారు. సో ఎప్పుడైనా సరే అవాయిడ్ చేయాలి. ఈ గట్టిగా అవ్వడానికి ఏవైతే మెడిసిన్స్ మన దగ్గర ఉంటాయో మనం ఏం చెప్తామంటే నార్మల్లీ ఒకవేళ తొందరగా ఎఫెక్ట్ కావాలంటే బిఫోర్ డిన్నర్ అంటే బిఫోర్ ఫుడ్, ఫుడ్ కంటే ముందే వేసుకోమంటాం. దానికి రిలేషన్ ఏంటంటే ఎప్పుడైతే అవి వేసుకుంటారో బిఫోర్ ఫుడ్ అంటే ఫుడ్ లేకున్నప్పుడు వేసుకుంటే అది పోయి అబ్జర్వ్ అవుతుంది, బాడీలో అది అబ్జర్వ్ అయిపోతుంది, ఇంకా ఎఫెక్ట్ దాన్ని మంచిగా చూపిస్తుంది. ఒకవేళ ఏదో ఒకటి మీరు ఒక బిర్యానీ తినేసి చాలా ఫుడ్ తీసుకొని అది ఒకవేళ తీసుకుంటే అది ఎక్కడ పోతుందో అంత ఎఫెక్ట్ కాదు, చాలా లేట్ ఎఫెక్ట్స్ వస్తాయి. మంచి ఎఫెక్ట్కు తొందరగా ఎఫెక్ట్ రావాలంటే మీరు ఇది ఫాలో అవ్వాలి. ఫుడ్ బిఫోర్ అంటే before dinner, before food, before lunch మీరు తీసుకోవచ్చు. ఫాస్ట్ ఎఫెక్ట్ అవుతుంది, ఎఫెక్టివ్, వెరీ ఎఫెక్టివ్.
చాలా ఎఫెక్టివ్ ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే ఈ నీళ్ళు ఎలా యూజ్ చేయాలి, వాటర్. మీరు చూడండి, లాజిక్ ఏంటంటే మీరు ఫుడ్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, తక్కువ మాత్రలో మీరు సేవించండి ఎప్పుడైతే మీరు ప్లాన్ చేస్తారో. అలాగే మంచిగా అంటే వాష్రూమ్కి మూత్రంకి వెళ్ళండి, అలాగే మలద్వారం అంటే మోషన్స్కి వెళ్ళండి, ఫ్రీ అయిపోండి. మీరు మీ మొబైల్ ఫోన్ బయట పెట్టేయండి, టెన్షన్ పెట్టేయండి బయట, మంచిగా ఉండండి, పర్ఫామ్ చేయండి. దాని తర్వాత మీకు చూడండి ఎంత ఆనందంగా ఉంటుందో. భావి ప్రాప్తి టైమింగ్ కూడా పెరుగుతుంది. మీరు ఒక రకమైన కాన్సన్ట్రేషన్ లెవెల్స్ మీద అక్కడ ఉంటే మీరు మీ మీ పార్ట్నర్తో అటాచ్మెంట్ చాలా ఉంటుంది. ఆక్సిటోసిన్ అనే లవ్ బాండింగ్ హార్మోన్ రిలీజ్ అవుతుంది, ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి ఒకటేసారి మీకు ఆర్గాజం వచ్చిన తర్వాత హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఇవన్నీ మీకు ఒక రకమైన ఆనందం ఇస్తుంది. దీంతో మీ ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా పెరుగుతాయి, రోగాలు చాలా తక్కువ వస్తాయి, మీ ఏజ్ పెరుగుతుంది, ఆయుష్యం పెరుగుతుంది. అంతేగాని ఏదో రావడం చేయడం పోవడం అంటే దాంట్లో మీ ఇమ్యూనిటీ పెరగదు, మట్టి పెరగదు, ఏమి ఉండదు, అట్లనే ఉంటుంది. మళ్ళీ ఆ ప్రాబ్లమ్స్ అట్లనే ఉంటాయి. మీ ఆమె సాటిస్ఫై కాదు, మీరు సాటిస్ఫై కారు, మళ్ళీ సెక్స్ అంటే భయము, ఇవన్నీ ఉంటాయి. సో వ్యూవర్స్, ఇలాంటి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు డెఫినెట్లీ మాతో సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కొరకు చూస్తుండండి. నేను మీ doctor S Rahman, M D Unani, Nampally, Hyderabad నుంచి. ఒకవేళ ముప్పై ఏళ్ళకు మీకు అంగం గట్టిగా పడట్లేదు, నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు అంటే మీకు ప్రాబ్లం. ఎందుకంటే అసలు ఆ ఏజ్లో ఎవరికి రాకూడదు. వచ్చిందంటే మీ పాస్ట్ లైఫ్, మీకు హస్తప్రయోగం లాంటి అలవాటు ఉండే, మీకు ఏదేదో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లం, ఆ హస్తప్రయోగం చేయడం వలన మీ బాడీలో ఎంత చేంజెస్ వస్తాయంటే ఒక వన్ ఇయర్ వరకు, టూ ఇయర్స్ వరకు మీ భార్యతో మీరు మంచిగా ఉంటారు. దాని తర్వాత మీకు ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ అవగానే మరి తప్పేం చేస్తారు తెలుసా? వెళ్ళి మెడికల్లో ఏదైనా సుహాగ్రా, వైగ్రా అది తీసుకుంటారు, వేసుకుంటారు. అది వేసుకున్న తర్వాత పర్ఫామ్ చేస్తారు. దాని తర్వాత మళ్ళీ ప్రాబ్లం.